కార్పొరేషన్ బాడీ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్లు అందరూ కూడా కలిసి కాలనీ అసోసియేషన్ వాళ్ళ సహకారం తీసుకొని చాలా బాగా డెవలప్మెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా 5 సంవత్సరాల మీర్పేట్ కార్పొరేషన్ అభివృద్ధిలో భాగస్వామ్యమైన ప్రతి కార్పొరేటర్కి, ప్రతి నాయకుడికి, ప్రతి అధికారికి, ప్రతి కాలనీ అసోసియేషన్ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే 5 సంవత్సరాలలో ఊహించనంత మార్పును మన మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ లో తీసుకురాగలిగిందంటే ప్రభుత్వం నుండి తీసుకొచ్చిన నిధులైనా కానివ్వండి, పర్ఫెక్ట్ ప్లానింగ్ తోని ఆ వచ్చిన నిధులను వాడుకొని పనులు చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, ఫ్లోర్ లీడర్స్ కి, కార్పొరేటర్స్ కి, అధికారులకి, మీ మీడియా సోదరులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ విధంగా చేయగలిగినాం కాబట్టి ఈరోజు మీర్పేటలో ఉన్న 3 చెరువులను చేసుకోగలుగుతున్నాం, మెయిన్ రోడ్ చేసుకోగలిగినాం. వైండింగ్ లో ఇబ్బంది అయినా చాలా వరకు వాటర్ లైన్స్ కేసీఆర్ గారు వారి ప్రభుత్వ హయాంలో దాదాపుగా 370 కోట్ల రూపాయల వాటర్ కి ఇంటర్నల్ లైన్స్ వేయడానికి కానీ, వాటర్ ట్యాంకులు కట్టడానికి కానీ ఇచ్చినారు. కాబట్టి ఈరోజు జనాభా పెరుగుతూ ఉన్నా కూడా వాటర్ సమస్య లేకుండా చూసుకోగలుగుతున్నాం. ఒక విజన్ తో పనిచేశారు కేసీఆర్ గారు. గతంలో మిషన్ భగీరథ ద్వారా గ్రామాలలో ఇంటింటికి నీరు ఎట్లా రావాలనుకున్నామో అట్లాగే పట్టణ ప్రాంతాలలో కాలనీలు పెరుగుతున్నాయి కాబట్టి కాలనీలలో ఉన్న వాళ్ళకి ఇబ్బంది కావద్దు, గ్రామాలలో ఎట్లయితే రోజు ఇస్తున్నామో కనీసం ఇక్కడ డే బై డే అని ఇచ్చినట్టు చూసుకోండి అని చెప్పి వాటర్ ట్యాంక్స్ కానీ పైప్ లైన్లు కానీ పెద్ద ఎత్తున నిధులు ఇచ్చినారు. కాబట్టి 10 సంవత్సరాలలో బడంపేటలో కానీ, మీర్పేటలో కానీ, జల్పల్లిలో కానీ, తుక్కుగూడలో కానీ చాలా వరకు వాటర్ లైన్స్ వేసుకోగలిగినాం, పెద్ద పెద్ద రిజర్వాయర్స్ కట్టుకోగలిగినాం. చాలా సంతోషం. ఇదే రకంగా భవిష్యత్తులో కూడా ఈ కాలనీస్ అన్ని కూడా అభివృద్ధి కావాలంటే ప్రభుత్వ సహకారం అవసరం. స్థానికంగా ఉన్న నిధులే కాకుండా ప్రభుత్వ సహకారం చాలా అవసరం ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా నిధులు కేటాయించాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తర్వాత రేపటి నుండి సర్వే అంటా ఉన్నారు. రేషన్ కార్డులు ఇవ్వడానికి సర్వే, పెన్షన్ ఇవ్వడానికి సర్వే, ఇంకా అన్ని ఇవ్వడానికి సర్వే అంటా ఉన్నారు. కనీసం రైతు బంధు వేయనికే కూడా సర్వే అంటా ఉన్నారు. నేను అడిగేది ఏంటంటే ప్రభుత్వానికి, గతంలో గత 10 సంవత్సరాల నుండి కేసీఆర్ గారు ప్రతి రైతుకి అకౌంట్లలో డబ్బులు వేస్తున్నారు కదా, మళ్ళీ సర్వే ఎందుకు అనేది ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలని కోరుతా ఉన్నాను. సరే, రైతు బంధు 10,000 ఇస్తున్నారు కేసీఆర్ గారు, సరిపోదు, నేను వస్తే 15,000 ఎకరా ఇస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ. కానీ ఈ రోజు 15,000 12,000కే తీసుకొచ్చున్నాడు. అంటే ఎన్నికల కన్నా ముందు ఎన్నికలు అవుతున్నాయి, పోలింగ్ అవుతుంది అన్నప్పుడు ఇప్పుడు మీరు తీసుకుంటే 10,000 వస్తాయి, ఎలక్షన్ కాగానే 15,000 ఇస్తాను ఒక మాట ఇచ్చినారు. కానీ ఈ రోజు ఆ మాటలే నీటి మూటల్లాగా మళ్ళీ ఇప్పుడు 12,000కే వచ్చినారు. తప్పకుండా రైతన్నలందరూ గమనిస్తా ఉన్నారు. కానీ ప్రతి రైతు కూడా ఇవ్వాలని కోరుతా ఉన్నాను.